శ్రీ గురుభ్యో నమః. గత సంచిక లోపల కురువింద మణిశ్రేణి కలత్కోటీర మండితాయై నమః అనే నామం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు దాని తర్వాత నామం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమో నమః. ఈ యొక్క నామము విశేషమైన ఫలితాన్ని ఇచ్చే నామం. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమో నమః అంటే అమ్మవారి యొక్క వదనము. ఇంతకుముందు ఎలా శిరస్సు నుంచి వస్తున్నాం కదా, శిరస్సు నుంచి వచ్చినప్పుడు అమ్మవారి యొక్క వదనంలో ఉన్న నుదురు గురించి ఇక్కడ ఈ నామంలో చెప్పడం జరిగింది. నుదురు అంటే ఈ భాగం. ఈ నుదురు మామూలుగా మనం లౌకికం లోపల ప్రతి మానవుడి యొక్క నుదురు అనేది మన ముఖభావాలను బట్టి, మన భావోద్వేగాలను బట్టి ఆ నుదురు అనేది మారుతూ ఉంటుంది. మన సంతోషంగా ఉన్నప్పుడు ఆ నుదురు అనేది ఒక రకంగా, మనం కోపంగా ఉన్నప్పుడు నుదురు అనేది ఒక రకంగా, ఆశ్చర్యంగా ఉన్నప్పుడు నుదురు అనేది ఒక రకంగా, కనుబొమ్మలు ఎగిరేస్తూ అలా రకరకాలుగా రకరకాలుగా మారుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి అష్టమితో ఎందుకు పోల్చారు అమ్మవారి నుదురును అన్నది కనుక చూసినట్లయితే మీరు గమనించి చూడండి. అష్టమి నాటి చంద్రుడు మామూలుగా శుక్లపక్షంలో అష్టమి వస్తుంది, కృష్ణపక్షంలో అష్టమి వస్తుంది. ఆ కృష్ణపక్షంలో వచ్చే అష్టమి ఒకే రకంగా ఉంటుంది, శుక్లపక్షంలో వచ్చే చంద్రుడు ఒకే రకంగా ఉంటాడు. చంద్రుడు అనేది పాడ్యమి నుండి పౌర్ణమి వరకు పెరుగుతూ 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 పౌర్ణమి దగ్గర నిండు చంద్రుడు వస్తాడు. అక్కడి నుండి మళ్ళీ చంద్రుడు తగ్గుతూ తగ్గుతూ క్షీణచంద్రుడు అమావాస్యకు తగ్గుతూ ఉంటాడు. అలా తగ్గే క్రమం లోపల శుక్లపక్షంలో వచ్చే అష్టమి నాటి చంద్రుడు, కృష్ణపక్షంలో వచ్చే అష్టమి నాటి చంద్రుడు చూడండి సమానంగా ఎటువంటి మార్పు లేకుండా ఒకే రకంగా ఉంటారు. కాబట్టి అటువంటి చంద్రుడితో అమ్మవారి వదనాన్ని ఇక్కడ అమ్మవారి నుదురును పోల్చారంటే అమ్మవారి యొక్క ఇంతకుముందు చెప్పాను కదా, మనకు భావోద్వేగాలు కలిగినప్పుడు అంటే మనకు భావాలు లోపల ఎమోషన్స్ అనేవి కలిగినప్పుడు మనకు ఆ నుదురులో ఉన్న భాగం అనేది మార్పు చెందుతూ ఉంటుంది. సంతోషం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఆశ్చర్యం కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు. కానీ అమ్మవారి యొక్క నుదురు ఏమాత్రం మార్పు చెందదు. ఎందుకంటే అమ్మవారు నిరాకార, ఎటువంటి ఆకారం లేని స్వరూపము. ఇక్కడ అమ్మవారు ఉండే బ్రహ్మాండాలన్నీ పుట్టినాయని చెప్పుకున్నప్పుడు అమ్మవారికి ఒక భావము అనేది ఉండదు. ఎందుకంటే మనం మనంటి మానవుడికి, మానవ దేహం ధరించిన వారికి అటువంటి భావనలు అనేవి ఉంటాయి. పరమాత్మకు అమ్మవారికి అటువంటి భావనలు ఏవి ఉండవు అన్న విషయం చెప్పడానికి అష్టమి నాటి చంద్రుణ్ణి అమ్మవారి నుదుటితో పోల్చారు. కాబట్టి ఇక్కడ అష్టమి నాటి చంద్రుణ్ణి ఏమంటారు అంటే ఒక్కొక్క దేవతను ఒక్కొక్క నామంతో, అంటే పాడ్యం నుండి పౌర్ణమి వరకు, అలాగే మళ్ళీ పాడ్యమి నుండి అమావాస్య వరకు తిథి దేవతలు అని ఉంటారు. ఆ తిథి దేవతలను ఒకసారి చూద్దాం మనం. పౌర్ణమికి వెళ్ళే వరకు పాడ్యమి నాడు కామేశ్వరి, విధియ రోజు భగమాలిని, తదియ రోజు నిత్యక్లిన్న, చవితి రోజు భేరుండ, పంచమి రోజు వహ్నివాసిని, షష్ఠి రోజు మహావజ్రేశ్వరి, సప్తమి రోజు శివదూతి, అష్టమి రోజు త్వరిత, నవమి రోజు కులసుందరి, దశమి రోజు నిత్య, ఏకాదశి రోజు నీలపతాక, ద్వాదశి రోజు విజయ, త్రయోదశి రోజు సర్వమంగళ, చతుర్దశి రోజు జ్వాలామాలిని, పూర్ణిమ రోజు చిత్ర. అలాగే కృష్ణపక్షంలో పాడ్యమి నుండి అమావాస్య వరకు పాడ్యమి చిత్ర, విధియ జ్వాలామాలిని, తదియ సర్వమంగళ, చవితి విజయ, పంచమి నీలపతాక, షష్ఠి నిత్య, సప్తమి కులసుందరి, అష్టమి త్వరిత, నవమి శివదూతి, దశమి వజ్రేశ్వరి మహావజ్రేశ్వరి, ఏకాదశి వహ్నివాసిని, ద్వాదశి భేరుండ, త్రయోదశి నిత్యక్లిన్న, చతుర్దశి భగమాలిని, అమావాస్య కామేశ్వరి. ఇక్కడ చూడండి, శుక్లపక్షంలో ఉన్న పాడ్యమి కృష్ణపక్షంలో అమావాస్యగా మారింది. అలాగే విధియ కృష్ణపక్షంలో చతుర్దశిగా మారింది. తదియ కృష్ణపక్షంలో త్రయోదశిగా మారింది. అలా చూస్తూ చూస్తూ అష్టమి నాడు చూడండి, త్వరిత త్వరితగానే ఉంది. అక్కడ నిత్యదేవత త్వరిత, ఇక్కడ నిత్యదేవత త్వరిత. కాబట్టి అష్టమి నాటి దేవత త్వరిత. అష్టమి నాటి దేవత త్వరిత అని అంటే అర్థం ఏమిటండి? తొందరగానే, వెంటనే అన్న ఫలితం అన్న మాట మనకు అర్థం స్ఫురిస్తుంది త్వరిత అంటే. కాబట్టి మనం అమ్మవారి సాధన ప్రారంభించిన క్రమం లోపల కొన్ని రోజులకే వదనం దగ్గరికి వచ్చే వరకే వదనాన్ని దర్శించినంత మాత్రం చేతనే తొందరగా మన సాధనలో భాగంగా తొందరగా మనకు ఫలం అందించేటట్టుగా ఇక్కడ నామం అనేది త్వరితగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి అష్టమి నాటి చంద్రుడు మనకు త్వరితా దేవతగా నిత్య దేవతల లోపల కనిపిస్తూ ఆ అష్టమి నాటి చంద్రుడి వలె అమ్మవారి యొక్క నుదురు భాగం అనేది ఉంది. అంతేకాకుండా అష్టమి నాటి చంద్రుడు ఏ విధంగా ఉంటాడు? కరెక్ట్గా సగానికి ఉంటాడు. అలాగే శివుడి పైన చంద్రుడు ఏ విధంగా ఉంటాడు? కరెక్ట్గా సగానికి ఉంటాడు. అక్కడ ఆ చంద్రుడు ఈ చంద్రుడు కలిపితే ఏమవుతుంది? పూర్ణ చంద్రుడు అవుతాడు. కాబట్టి ఇందులో శివశక్తులకు సంబంధించిన నామం కూడా ఇందులో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ నామాన్ని జపించడం ద్వారా మనకు అమ్మవారి నుదిని ధ్యానించడం ద్వారా చక్కగా త్వరిత తొందరగా ఫలితాన్ని పొందే విధంగా ఈ నామం అనేది మనకు ఋషులు మునులు ఇవ్వడం జరిగింది. శ్రీమాత్రే నమః.